మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలు పూజిస్తూ ఉంటారు. కొందరు మార్గశిర మాసంలో ప్రతిరోజు ఆ లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఉంటారు. అమ్మవారికి విశేషమైన పూజలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పున్నమి అని కూడా పిలుస్తారు. అలాగే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు dattatreya jayanthi. Dattatreya అత్రి అనసూయలకు తనకు తానుగా జన్మించాడని పురాణ కథనం. అందువలన మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు dattatreya జయంతిగా జరుపుకుంటారు. ఈ కలియుగంలో Dattatreya స్వామిని స్మరించినా చాలు భక్తుల సర్వబాధలు తొలగిపోతాయి. ఈ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి Dattatreya స్వామి చిత్రపటాన్ని తెల్లటి పూలు లేదా తెల్లటి పూలమాలతో అలంకరించాలి. తులసి దళాలతో స్వామిని పూజించి పులిహోర మరియు బియ్యపిండితో తయారు చేసిన కుడుములను తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి తరువాత కొన్ని కుడుములను తమకు దగ్గరలో ఉన్న కుక్కలకు సమర్పించాలి. అలాగే ఈ కుడుములను ప్రసాదంగా పేదవారికి లేదా చుట్టుప్రక్కల వారికి సమర్పించాలి. ఆ తరువాత మీరు స్వీకరించాలి. శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా మీకు వీలైనన్ని సార్లు పఠించాలి. ఈ విధంగా ఈ మంత్రాన్ని పఠించటం ద్వారా మీకు సర్వబాధలు తొలగిపోతాయి. ఈ రోజు Dattatreya స్వరూపమైన మేడి చెట్టును ఆరాధించాలి. ఆ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మొదట్లో కొన్ని నీళ్లు సమర్పించి ఈ మంత్రాన్ని చదవాలి. కాలాగ్న శమనాయ నమః అనే మంత్రాన్ని చదవడం వలన కాలంలో వచ్చే సర్వ సమస్యలు, బాధలు, గ్రహదోషాలు ఆ స్వామి తొలగిస్తాడని నమ్మకం. అదేవిధంగా ప్రయాణాలలో వచ్చే అపమృత్యు భయాలను కూడా తొలగిస్తాడని పండితులు చెప్తున్నారు. అలాగే మనం Dattatreya స్వామివారి చిత్రపటాన్ని చూసినప్పుడు ఆ పటంలో స్వామివారి వద్ద కుక్కలు, ఒక ఆవు కూడా కనబడుతుంది. dattatreya jayanthi రోజు వాటికి ఆహారాన్ని సమర్పిస్తే ఎటువంటి ఆహార బాధలు మన దరి చేరవని పండితులు చెప్తున్నారు. ఆ రోజు ఆవుకి బియ్యంతో చేసిన కుడుములను సమర్పిస్తే సకల సంపదలు, కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరతాయని భక్తుల నమ్మకం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.